వచ్చారు. నన్నారే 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 నన్నరు. అమ్మా కాపిల్ల పూలవాది బయలు వెళ్ళే. ఏయ్ పూలవాది బయలు వెళ్ళే. ఆనాటి కోడళ్ళు గిసొంటోళ్ళు అవ్వ, ఆనాటి కోడళ్ళు అత్తలకు భయపడి మంచాల కంచాల దించరా,
ఏం చేశారు వెనకటోళ్ళు? మీదికే కంచాల దించరా.
కంచాల దించరు. ఈనాటి కోడళ్ళు
ఏం చేస్తుండ్రు?
అవ్వ, ఈనాటి కోడళ్ళు అత్తల గుంజుకచ్చి దిమ్మర దమ్మర గుద్ది ఇంట్లో సిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు.
మన గుద్ది పోతున్నారు.
వెళ్ళిపోతున్నారు. నాటికి నేటికి
కాలం ఎంత మారినో.
కాలమెంత మారును అమ్మ. ఆనాటి మరదళ్ళు
ఆనాడు మరద అయ్యో
ఏం చేస్తారమ్మా?
చెప్పాను నీకెందుకే అవ్వా. ఆనాటి మరదళ్ళు బావలు వత్తంటే బాధకు జరిగిందిరా,
బాధకు జరిగేది
బాధకు జరిగిందిరా.
ఏమి?
అవ్వా ఈనాటి మరదళ్ళు బావలు వస్తంటే కుర్చీలా కూర్చొని పేపర్ చదువుతున్నారు,
ఏం చేస్తుండ్రు? కూసోని పేపర్ చదవబట్టనా?
వాళ్ళు సెల్లు చూడబట్టరే. అరే నాటికి నేటికి
నీకు కాలం ఎంత మారును?
కాలం ఎంత మారును. అక్షరం ముక్క రానోడు
వాడ మెంబర్ ఆయన
ఏమి తెలియలేడేమో ఎంపీటీసీ ఆయనో.
ఎంపీటీసీలో రాట
అవ్వ బజారు తిరిగేటోడు బంగులాలు కట్టరే, వాడు బంగులాలు కట్టరే.
బంగుళాలు కడతారు. అత్తాయి
ఆ పత్తులకు వచ్చిన రోగం మనుషులకు వస్తున్నది.
మనుషులు కడుతున్నది.
నాటికి నేటికి కాలమెంత మారును.
కాలం ఎంత
ఏమండో ఈ శ్రీవారు, మీరు ఎప్పుడొచ్చారు, మీరు ఎప్పుడొచ్చారు?
మేడలున్నా
మేడలున్నాయి, మేడలున్నా పూలవతి
బట్టపోదాం.
ఏమి తెచ్చావు నువ్వు ఎప్పుడు ఇస్తావు?
వారు ఎప్పుడు వచ్చారు మీరు? ఎప్పుడు వచ్చారు?
అదా.
మీ అల్లున్న పొలవాళ్ళకి ఏమి తెచ్చారు మీరు? ఎప్పుడు తింటారు?
ఇదిగో లెటర్ వచ్చాది.
ఏంటిది? ఎవరికి వచ్చిందండి?
నీకే లవ్ లెటర్ వచ్చింది.
నాకు ఇప్పుడు లవ్ లెటర్ వస్తాయిరా?
ఎక్కడ పగనేది? ఎక్కడ పగనేది?
అంటే అత్తే పోతానట్టేనా?
అత్త పోతావా?
బర్రెంజే
మంగళపల్లి శంకర్కి అప్పచెప్తా నేను. లచ్చింపురం పోవాలి, లచ్చింపురం పోవాలి.
పుట్టాను అయ్యా.
ఎవరు అంచే
లక్ష్మీపురం మాకు చుట్టాలు ఉన్నారు మా.
ఎవరు?
గురుమల్లు లేడా? గురుమల్లు గమలైన
వాడు వేసేలా కొడుకు ఎట్టేసిండు. పెనో పెనోనికి లవ్ లెటర్ పట్టుకొచ్చింది. ఎవడు వేసిండు పట్టుకొచ్చి తావరా నాకు నువ్వు.
వారంటే అన్న తమ్ముడు
నీకు వారంటే నీ అన్న తమ్మున్నా.
ఓ గాయలు చేసుకున్న భర్తను వారి వీరు కొడితే 195 ఏళ్ళు బతాడట.
మొగోడు.
ఆయన 5 బాబు 200 భారీ 200 అయితే
ఆయన అది కలిపితే రెండు భర్తగా ఉండబోనా ఒక దిక్కు.
నువ్వు ఇట్టే కొట్టినావు అనుకో, ఇంట్లో పోయి ఆధార్ కార్డు పట్టుకుంటావు. అది
ఆధార్ కార్డు ఎందుకే?
అయ్యో ఎందుకే?
15 రోజులకి ఇంటి పక్కన రా నువ్వు లంజ కొడుకు. ఇల్లంతా దిక్కులు దిక్కులు కావాలి.
ఎటు పోతావు?
ఎక్కడ పోలు అక్కనే ఉండాలి. మళ్ళా
ఓ లంచం ఎటు పోతావు?
ఏవో సీసలు కొట్లాడితే నువ్వు వచ్చేదాకా మరి మంచిగా.
సీసలు కొట్టాడితే ఇంట్లో. ఇక ఇక్కడ ఎక్కుతా, పరకాల దిగుతా, పరకాలను ఎక్కుతా, అనుకోకుండా దిగి అనుకోకుండా ఎక్కి యాదగిరి గుట్ట పోతా.
ఓ ఆధార్ కార్డు అది.
యాదగిరి గుట్ట చూసుకొని సురేంద్రపురి చూసుకొని కొయిరెల్లి పోయి, కొయిరెల్లి నుంచి మళ్ళా ఎవడలా పోయి మేడారం సంబంధం చూసుకొని ఆఖరికి అత్త వారం అవుతుంది.
మళ్ళీ కూడా సాయి తట్టలే.
ఆధార్ కార్డు లేదా?
ఆధార్ కార్డు సాయిదా?
ఎందుకు చేయలేదు నాకు? ఓ ఇప్పనా సాముతులు లబ్బరు పెట్టుకుంటున్నారు.
వా.
మల్లెపూలు పెట్టుకొని
ఇది ఎక్కడికండి?
లేదమ్మా.
వాళ్ళకి సాల్ములిన సాధులు హోహో అని అవుతారు. మనకెందుకు? మనం మళ్ళా
దక్షిణాది ధర్మరాజు తగుపడ్డదట.
ఏయ్.
పంచాయతీ రమ్మని మాకు లెటర్ పంపారు, మేము పంచాయతీ పోతాను.
గిదే సమయం వీడు పంచాయతీ వ్యాచారక ఆడిబిడ్డను మరిదిన పుట్టుకో అనిపిస్తా.
ఏం సందే?
అదే పని ఉండు.
లింగులు ఎట్లున్నది? ఇక వీళ్ళు పంచాయతీ వ్యాచారు వాళ్ళని పుట్టుకో అనిపిస్తా. నా చెల్లెకి అర్ధరాజ్యం, నాకు అర్ధరాజ్యం, ఏనా సైజపురం మనకి సాలు జూకల్లా సంవత్సరం సంసారం చేస్తే నలుగురు వెచ్చాలి, ఇద్దరు అద్దురా
సంసారం చేస్తే నలుగురు మెత్తాలే, ఇంకా ఇద్దరు గుంజాలే. ఒక్కరేనా లింగన్న?
లింగులు.
లింగ ఒక్కరేనా?
పూలవతి మేము పంచాయతీ పోతాను. అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లలు కాదే బామ్మో. అవ్వలేని పిల్లలు బామ్మ,
అవలేని పిల్లలు బాబా,
అవ్వలేని పిల్లలు బామ్మో.
అవలేని పిల్లలు బాబా,
ఆడపిల్ల శివనీలదేవి
ఆడపిల్ల
అడవిలో దివనీల దేవి తమ్ముడైనా శివసేన రాజువే
తమ్ముడైనా
వాళ్ళకన్నా నువ్వు పెట్టలే అవునంగా నువ్వు చదువుకోవే బామా ఎడపడదా నువ్వు కూడా ఓకే బామా బామరావే పూలవాది పూలే చెల్లెని తమ్ము తీసుకొచ్చి నీ చేతుల మీద గడుతుతాను పెట్టి అటు పెడతాండే దాని మీద
గడ్డతల్లే దాన్ని మింగేస్తాడు.
చెప్పపోదునా ఏముంటే
ఏంటిదే
చెప్పపోదునా ఉంటే
ఏమని చెప్పు ఏ ఐటమ్
గాయలో కూరగాయల పైసల్లో పోయి అడకరాపో శంకర్ నాన్న పోదునా.
ఎవరు?
మొగల కూడా వీడియో కాల్ చెప్పు.
ఏ శంకర్?
అయ్యో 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 గా చేతిలో ఉన్నారు నీకు నీ చేతులు.
నీకు గిల్ల పెడతారా?
ఏయ్
తమ్ముడు పైలం చెల్లె పైలం అంటున్నా కానీ నీకే తమ్ముడు గారు నాకు మరిది అంటే కన్న కొడుకు.
మరి గిడు చూస్తానేమో చేతిలో పెడతా అంటే గిడు చూస్తానేమో
నీకే చెల్లెగా నాకు ఆడబిడ్డ కాదవ్వా, ఆడబిడ్డని మాట అంటే కన్న బిడ్డని మాట అన్నట్టే.
గిడు చూస్తాను మరే.
ఎడవలిపోయి మరి
నా గుణం చెడగొట్టకుండా నీకే చెల్లెగా నాకు ఆడబిడ్డ కదా, నీకే తమ్ముడు కన్నా మరిది కదా.
వాళ్ళు తిన్నాక
నువ్వు ఏడవకు, నీ కన్నీళ్ళు కూడా ఎక్కడ పడతాను.
నేను పంచాయతీ పోయి వచ్చే వరకు వాళ్ళని పుట్టుకోవాలి బిత్తా.
ఈ పత్త వరగ చంపుతుంది.
పండగ మండింది పూలవా, పండగ మండింది పూలవాది. నాదా ప్రాణం వల్ల నువ్వు వెళ్ళిపోయి పంచాయతీ చేసి మీరు పేరు తెచ్చుకోవాలి, మీ అవ్వయ్య పేరు కాపాడుకోండి. పోయినాక మీరు అక్కడ వెనక ఫోన్ చేయండి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను వెయిటింగ్ కాల్నే ఉంటా.
ఎప్పుడు మాట్లాడు మరి?
ఎన్ని ఎప్పుడు మాట్లాడాలి నరసవ చెప్పు, అది ఎప్పుడు వెయిటింగ్ కాలే ఉండదు. అటు
లేదు గుర్రల
ఆడవాళ్ళ చేతులు పెట్టి గుర్రాల సభల కచ్చిల్లే అన్నలు పంకుల గుర్రాల బయట వాళ్ళ గుంజినారే అంకుల్లాడు పెట్టి అశ్వమేధ దునికిల్లే అన్నలు పంచాయతీ పోకున్న పిల్లగల కరగట్ల ఉండును. గడ్డి మేచది
కులాడి.
గడ్డి మేచది మంద మల పౌర నాగన్న మామ మంద మా వల్ల మంద గొర్రెల మేచది గొర్రెల మంద గొర్రెల మంద మల పౌర మల్లయ్య మామ మంద మా వల్ల మంద.
అలా మాయమ్మ మీతో పుట్టాలి, పుట్టంగా కొనుడు చెయ్యాలే మామ చెయ్యాలే. రింగ పెళ్ళిళ్ళు చెయ్యాలే మామ చెయ్యాలే. పెళ్ళిళ్ళ మీతో రాలే మామ రాలే మామ. గడ్డిల్లది గడ్డిల్లది గడ్డి మేటేది లేగాలది మంద లేగలది మంద మలబౌర సాలల్ల మామాలది మంద మా వల్ల మంద. బాలవద్ర సూర్యవద్ర దక్షిణాది కాన ఎరుగున తాల్ది పొద్దు ఊకిందమ్మా. ధర్మరాజు కళ్ళ చూసిరయ్యా, సిరికపోయిన ఎవరు మీరే?
ఏయ్
బాలవద్రాజ సూర్యవద్రాజు అంటే మీరేనా అంటే మేమేనయ్యా అన్నప్పుడు అయ్యా అలారా సాల్ది పొద్దు ఊకింది, సాయంత్రం వేళ అయిందంటే అన్నం తిని పడుకోండి, రేపు పొద్దుగాల మాత్రం మా భూముల కాడు జాలకాడు పోయి ఏర్లు పడతాం కాబట్టి మాకు భూములు జాలు వంతాను అన్నాడట.
ఏయ్
అరే బాలవతి సూర్యవతి రాదు అన్నం తిని దక్షిణాది కాడ నిద్రపోతానులే పిల్లల.
మరువిరా పూలవతి మరువిరా శావంతి దేవి మరువిరాగా పూలవతి జల్ మరువిరా శావంతి నా శరవే శావంతి దేవి దాయి నా చెల్లేరావే దయగల్లా నా లెల్లేరావే.
అక్కడ పురావతి ఎందుకంటే నన్ను పిలిచినా, ఎందుకంటే నన్ను అక్కడ ఏంది?
చికెన్ సెంటర్ కాడి ఓ
బొంగులు కదా పొడుస్తున్నాడు, పొడుస్తారు ముళ్ళు.
ఓహో లంజలు పడ్డ బిడ్డలే.
ఎక్కడ పక్కలు చేసినాయి మీ తాడు ఎంపీళ్ళు.
చెట్టుకు.
ఓ మిమ్మల్ని మహారాజులు గుంజా
కొడుకు అది కాదు, కొమ్మలు గుంజారాలే.
కొమ్మోళ్ళ ఒక కొమ్మోళ్ళే, ఒక కొమ్మోళ్ళే
నువ్వే తెలియదురా పరిగెత్తం కొమ్మలు చేద్దాం. కొమ్మలు అయితే మంచిగా ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే 15 రోజులు 11 రోజులు
నిమ్మలంగా ఉంటుంది కాబట్టి కడతా ఉన్నారు. ఎవరు కొమ్ములు?
కొమ్ములు అవి.
ఆహా, మాకు సరే.
ఓ అన్నీ ఇప్పి చెప్పాలి లంజ. మొత్తం ఏళ్ళు చూపెడితే కొండ కొండ బాకాలు లంచే.
ఇక కొండ బాకీ తెలియదు, కుండలు బాకీ తెలియదు.
సెంటర్ పోయి చికెన్ సెంటర్ కాడ పోయి అరకిలో చికెన్దే,
అరకిలో చికెను
అరకిలో బియ్యం పెట్టు.
ఒక ఐదులండి. ఇది ఎట్లా అన్నట్లా అరకిలో చికెను అరకిలో బియ్యం పెడితే ఎవరికేమైతే మన అరబిడ్డ ఉండే మరిదాయే నేనాయే నువ్వా నీకే కాదు కానీ అంటే డబ్బెడు లంచో ఏడగొట్టి తెలియదు లంచే.
అది కాదు, ఆడబిడ్డకున్న మరిదికి అన్నం బంద్.
ఓ అక్కలని
ఆడబిడ్డకు మరిదికి అన్నం బందు.
పాపం వాళ్ళకి వాళ్ళు పెడతారే,
వాళ్ళకి ఎక్కడిది అన్నం? బడి పోయి వచ్చి ఇంటికి వచ్చి వదినమ్మా
చచ్చిపోతారే పాపం చచ్చిపోతారే. నీ మూడు వంగ నా మూడు వంగ మా చెల్లె పైలో మా తమ్ముడు పైలో నీ చేతిలో పెట్టి నా చేతిలో పెట్టి అన్ని చెప్పారు.
ఆటో వచ్చి
కాదు అక్కల ఏమో అంటే కొడుతుంది పాడవాడి. కానీ అంటే
వెళ్ళిపోయా వెళ్ళిపోయా జ్ఞాపకం అలా అంజే.
నా మూడు ఆదుకున్నాడా నీ లంచ పాడుగాను ఏం
ఎందుకే బెర్రలంజ నీకు?
ఇటో ఇటో
చేయాలమ్మా ఎంతగానో ఒక పట్టాలు రా.
ఏ ఓపిక పడితే అయితే గత్తగా చెల్లయ్య వాళ్ళు బడి వచ్చినాక వదిన అన్నం పెట్టడం వాళ్ళంటారు. అన్నాక చిప్ప చేతులు పెట్టి చెప్పుతోడు కొడితే మా వదినల్లు మమ్మల్ని ఇంత మాట అని చిప్ప చేతికి చెప్పుతోడు కొట్టి నన్ను విరక్తి కొట్టి ఈ అన్నం తీసుకొని పోయి బాయిలో చెరులో పడతారు. కోడి గుర్తు పీడ వస్తుంది, శరీరం రాజ్యం అవుతుంది. ఎట్టున్నది అవలాల
అందరు నేర్చుకోవాలి.
చెప్పులు లోకమా చెప్పుల్ని
ఓయ్
మంచిగున్నది. ఇప్పుడు నువ్వు పోయాటనే పానం పులకరిస్తుందో ఈ లింకులు. పన్నాగా మండి హరే
రాముడు రాముడు
కడుపు నిండా తింటారమ్మా రారా.
వాళ్ళు కాళ్ళు లాక్కోమంటారమ్మా రావురా.
ఇక కాలు చాపుకొని పంటారమ్మా.
కాలు చాపదు కానీ అంటే
ఏమో అని అడుగు.
అసలుగా పట్టదా మన ఎదుర.
కడుపు నిండా తిన్నారమ్మా రారా. కడుపు నిండా తిన్నారు, కంట నిండా నిద్రపోతాను.
అయ్యో నీ లెక్క
అవునాలా పిల్లలు అన్నయ్యలేరిద్దరైనా
హలో
చెల్లెలా శివనీలా అంతంత పొద్దెక్కి ఆకడాలు అయితే బొమ్మంత పొద్దెక్కి పోయినాక పోయినానికల్లా అయింది. వదినల్ని ఇంకా లేవలేదు, మనకు అన్నం అంటే లేదు, స్నానం నీళ్ళంటే లేరు. వదినల్ల వేడి పోయి అన్నం పెట్టమన్నోళ్ళం కావాలి చెల్లె. రానా ఇద్దరు విలగళ్ళు వదినల్ని వేడి గజ్జలకు ఎత్తు అరల మీద తులభార మీద పూలాది నిద్రపోతుందమ్మా.
పూలవాది చామంతి ఉన్నదమ్మా.
ఓవదినే ఆకలైతా అన్నం ఉంటే పెట్టరా.
అన్నం ఎక్కడిది రావాలి అంజ కొడుక?
వదినల్లు అమ్మ ఆకలైతా ఉన్నదమ్మా.
అనుకుంటే
మా అన్నయ్య పిన మాట వదిలే, అన్నయ్య పిన మాట వదిలే, మాటలడ్డా మర్తివా వదినమ్మా.
మాట వదిలే
మా అన్నయ్య పిన మాట వదిలే,
మదివా
కొట్టి పట్టేడన్నమైనా వదిలే అన్నముంటే పెట్టుమా.
చల్
అమ్మ కొట్టి పట్టేడన్నమైనా
మేము
అవ్వలేని పిల్లలం.
వదినే పూలవతి, వదిన జావంతి దేవి,
చెప్తా చెప్తా
ఇవాళ కనుక నేమి కొట్టి పట్టి అన్నం పట్టెడన్నం పెట్టిన పర్వాలేదు, లాత పేగులు లోతు పోతానే వదినో. అమ్మా లాత పేగులు లోతువాయి, లాత పేగులు లోతువాయి, ఆకలి కదా మాయనా.
లోతువాయే
లంజ ఓ లంజ, నీ కన్ను ఎక్కడ లంజ?
అమ్మా లాత పేగులు లోతువాయి,
అగలే కదా మాయనా
మేము అవలేని పిల్లలాము, అవలేని పిల్లలా, అయ్యలేని వాళ్ళమా
పిల్లలామో పిల్లలామో
చల్
వదినమ్మా, మేము అవలేని పిల్లలామా
అయ్యలేని వాళ్ళమా అవలేని పిల్లలామో
వదినే. మేమిద్దరం కనుక ఏమి లాద బేగులు లోతు పోతానే, ఆకలి ఘనమైతుంది, అంతంత పొద్దెక్కి ఆకటల్లు అవుతుందమ్మా. కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు అమ్మా, కడప కన్నం పెట్టవమ్మా, కడప కన్నం పెట్ట
అయ్యో
పెట్టమ్మ
ఓ వదినే పూలమా, ఇక ఏమమ్మా పూలవాతి
నీకు పుణ్యం ఉంటుందా? ఓ పూలవాది
వదినే.
అమ్మా వదినమ్మా ఇప్పటికప్పటికల్లరావు గట్లగాలంగా కానత్తే వదినే, గుట్టలగాలంగా కానత్తే అవో.
అవ్వ తల్లి ఎలా చేస్తావు? అయ్యయ్యో పులగల్ల పరమాసం
అమ్మ కడుపులోని మంట వదినే, కానరాని మంటనా వదినే, కడుపులోని మంట వదినే,
కడుపులోనే మంట రాజమూల
కానమ్మ రాజ్యమూల వదినే, కానమ్మ రాజ్యమూల
కోడి కూర తిని
రాజమూల
అన్నలల్లా ఉన్నరే. వదినమ్మ కానమ్మ రాజ్యముల.
ఆ వనల్లా ఉండరే. ఆ కాలమ్మ రాజవర.
అరెరెరెరెరె, మా వదినల్ల జాలిగలిగి అన్నం పెట్టాలంటే మాకేమన్నా అవమానం అనుకున్నారు పిల్లలే. అవ్వ కాదంటే వదిన గారు నీ కాళ్ళు నేను మొక్కెదా. వదినే కాదంటే వదిన గారు.
నా కాలనేడా బతురా.
వదినమ్మా.
కాదంటే వనగారు.
అమ్మ వదినే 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 వదినే.
ఇక వాళ్ళ భూములని వంచుకొని తిను.
అన్నములు అంటే
కోడి కూర తిని గంత బలుపు
నరమానులు అంటే
ఇప్పుడు
బలిసి నిద్రపోతున్నావు.
నిద్రపోతున్నావు.
అన్నం పెట్టు అంటే గట్ల కొడతావా? నీకు న్యాయం అవుతుందా?
వీళ్ళు అవ్వ సంపాదించింది ఈడ,
మరి నీ అవ్వ సంపాదించిందా? నీ మింజడు సంపాదించిండా?
వీళ్ళు అయ్య సంపాదించింది అవ్వ.
మరి నీ మింజడు సంపాదించిండా?
అబ్బడి మంచిగా
మంచి
మైదోడు తిట్టిస్తావా? ఓ రాజా మైదోడు ఇస్తావు రంజే.
వదినమ్మా మా చేత కొట్టకమ్మా.
నువ్వు ఉట్టి అవ్వని మింగినవు, నువ్వు ఉట్టి అయ్యని మింగినవు, ఎవరు మింగుతారా ఇంకా?
నువ్వు అవుతారా?
నిన్నే మింగుతారు ముందుగా.
రా బిడ్డ,
కుక్కలు
వదనమ్మా.
ఆడబిడ్డ అంటే దేవత.
అబ్బో
పాపం తినకుండా పెట్టింది.
విద్యాభాష కాలు మొక్కుతా.
అబ్బో
ఆడబిడ్డ అరుచుకున్న సముద్రకైతే ఏర్పాటు, ఆడబిడ్డ అరుచుకున్న సముద్రకైతే ఏర్పాటు. మైదాడు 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 తిట్టి తాయో రంజే. అన్నం మీద పేరు నాకెందుకు రాలవా?
అంతే.
మానవులు అంటే అన్నం మీద పురుగులు.
వారు
సంసారి
రెండు చేతులు దాపులు బిడ్డ.
ఎందుకు వదినే అన్నం పెడతావా వదినే?
తిప్పలిస్తాంది పో.
కుక్కకు అన్నం వేసే చిప్ప,
ఇది ఎందుకమ్మా
పిల్లికి పాలు పోసే కడుముంత.
ఈ చిప్పాయి కడముంత ఎందుకు వదినే?
ఈ చిప్ప పట్టుకొని లంజే ఏడువకు లంజే ఏడుపు కల లంజే.
వదినే.
చిప్ప పట్టుకొని అన్నం తీసుకొని ఊళ్ళో పోయి అడక్క తిని. దొంగతనం చేస్తే నాలుగు, దొంగతనం చేస్తే నాలుగు, అడక తింటే ఎలాంటి నాలుగు లేదు. అడక తింటే అడక తీరుంది. లేకపోతే ఏదైనా బాయిలో పడి సావు, సిర్ర పడి సత్తంది లంజే.
నువ్వు తత్తేంది?
అబ్బో నేను ఇంకా ఇంటికి పెద్ద కోడలను, జూకాలు కాబోయే కాబోయే సర్పంచ్ అమ్మను.
పెద్ద ఓ నువ్వా?
సఫాయమ్మను
నీకెవడో సుసుతెత్తాడు కావచ్చు.
ఓ నీకు బాగా ఎత్తారు సర్పంచ్, ఓట్లు ఇంకేస్తారు
సర్పంచ్ అంటున్నావు.
సర్పంచ్ అమ్మని
నీకు.
దాని దెబ్బ గుర్తు.
అయ్యో చెప్పుతోటి కొట్టినది, చెప్పుతోటి కొట్టినది, చెప్పుతోటి కొట్టినది. ఓ లంజే నడు లంజే, ఇంటి మొక్కలు వచ్చామనుకో కారం కారం మొత్తం లంజే. నర్ర నర్రే నర్ర నర్ర నాడు లంజ కొడుక నాడు. ఏ వాళ్ళు నన్ను చంపుతారు వాళ్ళు. లంజ కొడుక
ఒక కొట్టుడు కొట్టుడు.
పోయి ఊళ్ళో అడక తిని ముందు అడక తినక బుద్ధి కాకపోతే ఓ ఓ ఓ లంజే నువ్వు పుట్టి అవని మిగిన అయ్యని మిగిన లంజి.
వాళ్ళ అన్నలు రాని నీకు వలగ.
అరే
దెబ్బ చేతులు పెట్టింది చెప్పుతోని కొట్టి అడక తింటాను అడక తినరు, లేకపోతే ఏ బాయన ఏ వాడు అన్నారే.
ఎన్నట్టు వలగ తప్పురు.
చెల్లెలో దివనీరా వదినల్లు కొట్టిన మనం బాయ్ అన్న సరే అన్నంటే మన అన్నలు మన కొరకు ఎంత ఎత్తారో అనే చెల్లెలా. ఇద్దరు వీళ్ళు ఊళ్ళో వేరుకున్నారు చెల్లెలా. మన అన్నలు వచ్చేదాకా మనం భూమి మీద బతుకుండాలి. మన అవ్వ ముఖం చూసిన వాళ్ళు ఎంతమంది లేరు ఈ ఊళ్ళే, మన అయ్య ముఖం చూసిన వాళ్ళు ఎంతమంది లేరే చెల్లెలో.
అవు
మన అవ్వ సీతాలదేవి భూమి మీద బతుకున్నప్పుడు ఎంతమందిని పాపాన్ని ఎంతమందికి అన్నం పెట్టలేదు. ఊళ్ళో కొంగు దాపుకుందాము పాపం అని ఓ తల్లి పడ్డంత అన్నమయ్య పోతుందా అనే చెల్లెలా. ఆ ఊళ్ళో ఏరుకొని ఊళ్ళో ఉన్న వాళ్ళకి 10 ఏళ్ళ పప్పది పట్టుకొని శిరోవాడ కడుక్కుంటామని పిల్లగాళ్ళు సిప్పతేద పట్టుకున్నారే. ఓ అమ్మ అవ్వలేని పిల్లలాము, అవ్వలేని పిల్లలాము అన్నముంటే ఎరా అవ్వలేని పిల్లలాము పాపగారి వదన పాపగారి వదన ఇల్లు ఎలా కొట్టినా అమ్మా పాపగారి వదనల్లే
ఎవలేకులు ఎవలేకులు పోరగాళ్ళు చావాలి.
ఓ గుండేస్తారు.
ఏ బుద్ధి అయితే నాకైంది, నేను రానా?
ఓ నీ కాని గుండేస్తారు.
నీ ఎన్ని వాళ్ళకి కొడతారు ఆగు, ఎందుకు తొందరపడతాను?
అవయి అవయి ఇల్లు కాదు అమ్మా మాకు అవయి
అయ్య ఉన్నా అయ్య ఉన్నా ఇది కాదు రాజా.
తల్లి అంతా నోమిన, తల్లి అంతా నోమిన బ్రహ్మయదల రాజనా అమ్మా మాకు తల్లి అంతా నోమినాదో.
బ్రహ్మయన్న రాజనా తల్లి ఎంత నోవినాదో బ్రహ్మదేవ వెనకరాజా
మూడు తలలే బ్రహ్మ ముందుకు పోయిన ఏమి రాజా రాజో బ్రహ్మ. మూడు తలలే బ్రహ్మదేవా
తలరాత రాజువా ఓరే ముడతల బ్రహ్మదేవ రాయంగా ఓపలేదా వందలేదా
మారదారా నీ మనసు నీ కలము ఏమి రాత రాజా బ్రహ్మ
షాగొట్టు షాగొట్టు ఉడుకులేదు అవ్వా.
మారదారాయంగో.
ఏమి రాత రాజువా ఓరే ముడతల బ్రహ్మదేవ.
అయ్యో అన్న శివదేవ చెల్లె శివనీల ఏవి ఇంటి కింద అన్న అనుకుంటా ఇద్దరు పిల్లగాళ్ళ మాత్రమే వాడవాడి అన్న అడుక్కునే పిల్లలు ఇంటికి వదిలేరే అమ్మా. ఊరు బయట ఉన్నది శివాశముని గుడి. ఆ గుడి కాడికి వచ్చిన ఆ గుళ్ళె మాత్రం కూర్చొని అన్నం తిన్నారు.
తొలిపెట్టుకుంది అవ్వ.
ఇంటికి పోతే
ఉడకనీళ్ళు ఇంకా బాగా ఉడకనీళ్ళు.
ఏముచ్చట అమ్మ చేప
చాన్న పోయారా అంటాడు.
ఆ ఇంటికి పోతే వదినల్ని ఏడగొడతారు. చెల్లె ఇంటికి పోతాని ఊళ్ళో అన్నం అడుక్కుంటారా, శివాసముని గుడి కాడ అన్నం తింటారా, గుళ్ళె పండుకుంటారు.
అడియే
వదినల్లో భయపడి ఇద్దరు పిల్లలు ఇంటికి పోతలేరు. ఆ పిల్లల సంగతి అక్కడ ఉన్నది. ఎవరయ్యా? దక్షిణాది కాండం దండి ధర్మరాజుల పట్నం అన్నలు పంచాయతీ వేరు. అవలు వాళ్ళకు ఏం పంచాయతీ అయ్యా అంటారు. ఒక్క తల్లి గర్భాన ఏడుగురు కొడుకులు పుట్టిల్లు కాబట్టి వాళ్ళు ఏర్లు పడతారట. ఏర్లు పడుతుంటే పెద్దవాళ్ళు అయ్యా బాలాజీ రాజా, సూర్యవతి రాజా, మా తమ్ముడు చిన్నపిల్లల నాడు మా అవ్వయ్యరాలు కాలం చేస్తే నేను మా తమ్ముడు సాది పెద్ద చేసి పెళ్లి చేసి ఎవరింటి వాళ్ళ వాళ్ళని చేశాను. ఇక నా కాళ్ళక్కలు ఉడిగినాయి. ఇక ఎంత నాకు సాధన అయితే నాకు జ్యేష్ఠ భాగం కావాలయ్యానట. ఇంటికి పెద్దవాడు జ్యేష్ఠ భాగం కోరుకున్నాడు. రెండోవాడు ఏమంటాడు, అయ్యా నాకంటే ఇంకా ఐదుగురు చిన్నోళ్ళున్నారు, ఐదుగురిగా పెద్ద నేను కూడా కాబట్టి నాకు కూడా జ్యేష్ఠ భాగం అని రెండోవాడు అన్నాడ. మూడో వాడు ఏమంటాడు, అయ్యా నాకంటే నలుగురు చిన్నోళ్ళున్నారు, నలుగురు కంటే పెద్దలు కాబట్టి నాకు కూడా జ్యేష్ఠ భాగం అన్నాడ. నాలుగో వాడు ఏమన్నా నాకంటే ముగ్గురు చిన్నోళ్ళున్నారు, నలుగురు కంటే ముగ్గురు కంటే నీ పెద్దోని కాబట్టి నాకు జ్యేష్ఠ భాగం అన్నాడ.
ఐదో వాడు ఏమన్నాడయ్యా, ఎంతైనా నాకంటే ఇద్దరు చిన్నలు, నాకు కూడా చేస్తే బాగా అన్నాడట.
ఏమన్నాడు? ఆ.
ఆరో వాడు అన్నాడు, నాకాడ ఇంకోటి చిన్నోడు ఒకరికంటే నేను పెద్దోనే కదా, నాకు కూడా చేస్తే బాగా అన్నాడట.
ఏయ్. ఆ.
చిన్నవాడు అన్నాడట, అయ్యలారా మా అన్నలు మాత్రం అనగా సంసారం ఆతీరిన వాళ్ళు,
ఏయ్. ఆ.
చిన్ననాడు మాత్రం అనగా మా అవయరాలు కాలం చేస్తే మా అన్నలు తెలివికల్లో అప్పటి వరకు ఎంతైనా కానీ నన్ను కాదని ఏమైనా చేసుకున్నాడో ఏం దాచుకున్నాడో తెలియదు.
ఏయ్.
ఎందుకు తెలియదు నేను కాబట్టి నాకే జ్యేష్ఠ భాగం కావాలన్నాడు చిన్నోడు.
ఆ. ఏయ్.
ఇక నాకు నాకన్నా పంచాయతీ దానయ్యా ఎంతైనా కానీ ఆ బాలవద్ర అన్నాడు, అయ్యా 10 మంది ఉంటే 10 మందికి ఉండదు, ఇంటికి పెద్దవాడు ఎవరో గతనికి 5 గుంటలు 10 గుంటలు ఉంటుంది అని పోయి ఆగిండట.
లేదు. ఆ. ఉండదు ఉండదు. మాట ఆపిండు.
ఎందుకు ఆగిండయ్యా? పక్కపడిన తమ్ముడు అంటాడు, అరే మేము కూడా ఇలా మరి ముగ్గురు అన్నదమ్ములం కాబట్టి రేపు ఏర్పడినాడు మా అన్న జ్యేష్ఠ భాగం పెట్టాలని పంచాయతీ తెంపుతానని అనుకుంటాడు.
ఆ. ఆ.
ఆగినప్పుడు ఆ చిన్నవాడు అన్నాడు, సూర్యవతి రాదు అన్నా ఎందుకు ఆపుతాను ఆ మాట, నువ్వన్న మాట నీకేం నోటికిచ్చిన మాట ఆపకన్నా, ఇంటికి పెద్ద కొడుకు ఎవరో గతనికి 5 గుంటలు 10 గుంటలు జ్యేష్ఠ భాగం ఉంటుందని అన్నప్పుడు అయ్యా పంచాయతీ యోధకర్తలు అంటే మీరే నాన్న,
ఆ. ఆ. ఏయ్. ఆవకు. ఆ. ఆ. ఏయ్.
పంచాయతీ తగు తెంపినందుకు మీకు పట్టుశాల కప్పుతున్నా, పెద్దవాడు బాలద్రే పట్టుశాల కప్పిరట.
ఆ.